అటెండెన్స్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
గవర్నమెంట్ వారి ఉత్తర్వులు G O M S number M A G O M S ఎనభై రెండు ఎంఏ అండ్ యూడీ డిపార్ట్మెంట్ తేదీ పదమూడు.
దాన్ని అంటే ఎన్క్యాప్ నిధుల్లో పెడితే కానీ ఏదైనా చేయడా నిధుల్లో పెడితే చేయడానికి అవకాశం ఉంటుందని అంటారు తప్పితే ఎవరు చేయట్లేదు కాబట్టి దాంట్లో తొందరగా చేయడానికి అవకాశం ఉంటుందని నేను తెలియపడం జరిగిందని గౌరవ కార్పొరేటర్ రమణయ్య గారికి తెలియపడడం జరుగుతుంది.
ఎంత అనేది ఏ వార్డుకి ఎంత అనేది.
టౌన్ పార్టీ ప్రెసిడెంట్కి మీరు కలిసి చేయండి, ఆయనకు అన్నీ తెలియపరచండి మా ఎన్డీఏ కూటమి తరపున అని చెప్పి ఒక లెటర్ తీసుకురమ్మానండి. మేము చేసే కార్యక్రమాలు కూడా కూటమి తరపున చేసేటప్పుడు ఆయన కూడా ఫోన్ చేసి ఆయన కూడా కలుపుకుంటాం. అంతేగాని మాకు ఇచ్చిన పార్టీని జిల్లా పార్టీ ప్రెసిడెంట్ని ఏం చేయాలో దాన్ని కూర్చొని కోఆర్డినేట్ చేయమని.
పవన్ కళ్యాణ్ గారు నాకు అధ్యక్షుడిగా ప్రకటించారు, టౌన్ పార్టీ అధ్యక్షుడిగా. ఆ హోదాలోనే ఎలక్షన్ ముందు కూడా నేను పవన్ కళ్యాణ్ గారు కూటమితో పనిచేస్తానని చెప్పిన తర్వాత రోజు నుంచి కూడా మన ఎమ్మెల్యే గౌరవనీయులు దామచర్ల జనార్దన్ కలవడం జరిగింది. ఆ రోజు నుంచి ఎమ్మెల్యే అభ్యర్థి ప్రకటించపోయినా కూడా సూపర్ సిక్స్ కార్యక్రమంలో నేను ఆయనతో పాటు జర్నీ చేయడం జరిగింది. ఎన్నో స్టేజీలో నేను నా వాయిస్ ద్వారా గత ప్రభుత్వం చేసిన అరాచకాలను ప్రజలకు చెప్పి చైతన్యం చేసి కూటమికి ఓటేసే విధంగా పనిచేశాను అధ్యక్ష. ఆ రోజు సార్ ఇప్పుడు చెప్పినట్టుగా కూడా వాళ్ళు ఎవరితో పని లేక నా పార్టీ కమిటీతో, నా టౌన్ పార్టీ కమిటీతో నేను మీతో పనిచేయడం జరిగింది. వంద రోజులు జర్నీ చేశాము, కౌంటింగ్ అయిపోయేదాకా మీతో జర్నీ చేయడం జరిగింది. ఈరోజు టౌన్ పార్టీలో ఉన్న నేను పార్టీ ప్రెసిడెంట్గా ఉన్నాను, యాజ్ ఏ కార్పొరేటర్గా ఉన్నాను కాబట్టి ఇరవై మంది కార్పొరేటర్లు పార్టీలో చేరడం జరిగింది. కాబట్టి ఆ రోజు మీకు ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది, సార్ ఇలా కార్పొరేటర్లు అందరూ వస్తున్నామని. నేను party as a Pawan Kalyan ప్రతి మీటింగ్లో కూడా నాకు స్టేజ్ పైన ప్లేస్ ఉంటుంది, పాస్ ఉంటుంది, ప్రతి మీటింగ్కి నాకు ఇంటిమేషన్ ఉంటుంది. కాబట్టి నేను టౌన్ పార్టీ ప్రెసిడెంట్ని, ఈ కార్యక్రమం టౌన్ పార్టీ ప్రెసిడెంట్ కాబట్టి పదవిలో కాబట్టి కాబట్టి మీకు ఇంటిమేషన్ చేయడం జరిగింది అధ్యక్ష. సార్ దాన్ని పరిగణలోకి తీసుకోవాలని మాకు.
మేయర్ గారు.